హాయ్ గాయ్స్, మీకు డబ్బు ఉందనుకోండి, అందరూ మా అబ్బాయి, మా అమ్మాయి, మా వాడు, పలానా వాడు, మా వాడు అని అంటారు. అదే మీకు ఏదైనా జబ్బు చేసింది అనుకోండి, వాళ్ళు వచ్చి మిమ్మల్ని పలకరిస్తే ఎక్కడ హాస్పిటల్ ఖర్చులకు డబ్బులు అడుగుతారో అని అందరూ భయపడతా ఉంటారు. సో ఆలోచించండి, డబ్బు సంపాదించటం మీ వ్యాపారం చేసైనా జాబ్ చేసైనా మీకు డబ్బు సంపాదించే మార్గం తెలిసింది. ఆరోగ్యం కాపాడుకునే మార్గం ఇంతవరకు తెలియదు. అన్హెల్దీ ఫుడ్ హ్యాబిట్స్ వల్ల ఈ రోజు మనం ఒక ఫ్రూట్ తినాలన్నా, ఒక వెజిటేబుల్ తినాలన్నా కూడా ప్రతిదీ మందులేసి పండిస్తున్నారు, వాటికి ఇంజెక్ట్ చేస్తున్నారు. ఆఖరికి సముద్రంలో దొరికే ఫిషెస్ కూడా ఇంజెక్షన్స్ వేస్తున్నారు. సో ఏది తినాలన్నా ఆలోచించే తినాలి. మనం రోజువారి ప్రతిరోజు తినే ఆహారంలో మన శరీరానికి మైక్రో న్యూట్రియన్స్, మ్యాక్రో న్యూట్రియన్స్ అనే అలాంటివి కావాలి. కాబట్టి వీటన్నిటి గురించి నాకు అంతకుముందు అవగాహన లేదు. ఈ మధ్య నేను ఒక వన్ ఇయర్ నుంచి వెల్నెస్ కోచ్ గా ఉన్నాను. నేను మా బాబు వన్ ఇయర్ నుంచి ఇంగ్లీష్ మెడిసిన్ అనేది యూజ్ చేయట్లేదు. ఎస్, అవునండి, నిజమే, పక్కా హండ్రెడ్ పర్సెంట్ మేమైతే ఇంగ్లీష్ మెడిసిన్ యూజ్ చేయట్లేదు. మీకు ఇలాంటి మెడిసిన్ లేని జీవితం కావాలనుకుంటున్నారా? మరింకెందుకు ఆలస్యం, అయితే వెంటనే ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి, వివరాలు తెలుసుకోండి. ప్రతిరోజు మంచి పోషకాలు ఉన్న ఆహారం తీసుకోండి. ఈ వీడియో ఎవరెవరు చూస్తారో నాకైతే తెలీదు. నేను బాగుండాలి, మీరు బాగుండాలి, మన వాయిస్ పది మందికి ఆయుష్ కావాలి.